నా పేరు విజయ్ కుమార్, TPTLF రాష్ట్ర కన్వీనర్. నరసింహారెడ్డి గారు పాఠశాల డైరెక్టర్ గారికి ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ అట్లాగే TPTLF ఆధ్వర్యంలో మెమోరాండం వివరణ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అంటే ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్స్ ప్రభుత్వ నిబంధనలు పాటించడం లేదు. ముఖ్యంగా సెకండ్ శనివారం అంటే రెండవ శనివారాన్ని సెలవుగా ప్రకటించాలని చెప్పేసి ప్రభుత్వ ఉత్తర్వులలో ఉన్నా కానీ వాటిని అమలు పరచడంలో సిబిఎస్ఈ పేరుతో నడుస్తున్నా లేకపోతే ఐసిఎస్ఈ పేరుతో నడుస్తున్నా లేకపోతే స్టేట్లో ఉన్న కార్పొరేట్ స్కూల్స్ ఇవన్నీ అమలు చేయడం లేదు. వెంటనే అమలు చేయించేలాగా మీరు చర్యలు తీసుకోండి అని చెప్పేసి మేము నరసింహారెడ్డి గారిని కోరడం జరిగింది. వెంటనే ఉత్తర్వులు కూడా జారీ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన ఓకే అన్నారు. ముఖ్యంగా ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, తెలంగాణ రాష్ట్రంలో ఈ రెండవ శనివారం ప్రతి రెండవ అంటే ప్రతి నెల రెండవ శనివారం సెలవుగా ఇవ్వాలి. కానీ ప్రైవేట్ స్కూల్స్ విద్యార్థులని ఒత్తిడి చేస్తూ అట్లాగే టీచర్లను ఒత్తిడి చేస్తూ సెలవులు ఇవ్వడం లేదు. ఇప్పటికే విద్యార్థులు సెలవులు లేక ఆటలు లేక ఈ హైదరాబాద్ పట్టణాలు లాంటి చోట్లయితే అధిక పొల్యూషన్ తోటి ఒత్తిడికి గురవుతున్న పరిస్థితి ఉంది. మరీ క్లాసులు చెప్పి మరీ ఒత్తిడి చేయించే ప్రయత్నం చేస్తున్నారు తప్పితే వాళ్ళకు ఒక రోజు ఫ్రీడమ్ దొరుకుతుంది, మంచి ఆటలు ఆడుకుంటారు, లేకపోతే ఇతర కరికు కరికులంలలో వాళ్ళు భాగస్వాములు అవుతారు. కాబట్టి వాళ్ళకి సెలవులు ఇవ్వాలనే దాన్ని పక్కన పెట్టేసి పీటీఎంల పేరుతోటి లేకపోతే హాఫ్ డేల పేరుతోటి మొత్తం మీద సెలవులు ఇవ్వకుండా వాళ్ళు రప్పిస్తూ ఉన్నారు. ముఖ్యంగా టీచర్లు అయితే మరీ వేదనకు గురవుతూ ఉన్నారు. ఆరు గంటలు, ఏడు గంటలు, ఎనిమిది గంటలు కూడా నిలబడి క్లాసులు చెప్తూనే రోజులు రోజులు హోంవర్క్ చేపిస్తూనే అనేక పనులు కూడా చేస్తూ ఉన్నారు ప్రైవేట్ స్కూళ్ళల్లో. అయినా కానీ వాళ్ళ మీద జాలి చూపకుండా ఒక్కరోజు సెలవు కూడా ఇవ్వకుండా, ప్రభుత్వం ఇచ్చిన సెలవు కూడా ఇవ్వకుండా వాళ్ళను రప్పించి వేధిస్తున్న పరిస్థితి ఉంది. వెంటనే ఆ పాఠశాలల మీద సెలవులు ఇయ్యని పాఠశాల అన్నిటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం నుంచి వెంటనే ఉత్తర్వులు జారీ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరిగింది.